అర్ధరాత్రి వేళ నిన్న స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే మరి కడియం శ్రీహరి అరెస్టు చేపియమన్నాడు. ఏందో నాకు తెలియదు కానీ ఆ ఆర్జీటీవీకి సంబంధించిన రిపోర్టర్ వెంకటేష్ ఉంటాడు, ఆయనను నిన్న రాత్రి పోలీసు వాళ్ళు అరెస్టు చేసి ఎక్కడ వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం చంద్రు తండాలో భూక్య వెంకటేష్ నాయక్ను అరెస్టు చేసిళ్ళు పోలీసులు. తనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న ప్రజల వీడియోలను ప్రచురిస్తున్నారని అరెస్టు చేయించిండట కాంగ్రెస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. కడియం శ్రీహరి ఏ పార్టీలో ఉన్నాడో ఆయనకే తెలియదు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే Telangana భవన్కు రమ్మనురు. Telangana భవన్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నా దగ్గర స్టేషన్ ఘన్పూర్కు రావాల్సిన అభివృద్ధి ఏంది, స్టేషన్ ఘన్పూర్కి రావాల్సిన నిధులు ఏంది, స్టేషన్ ఘన్పూర్కి రావాల్సిన నీళ్ళు ఏంది అనేది నా దగ్గర ఉన్నాయి, నేను తీసుకొచ్చిత్తా, నువ్వు ఆడ ఊకొని ప్రెస్ మీట్ పెట్టు. అరే జర్నలిస్టులను అరెస్ట్ చేసుడు ఏందంటే నాకు అర్థం కాదు, అంత అలకగా కనబడతానా? మరి ముఖ్యమంత్రి మాట్లాడే భాష, మీ ఎంపీలు మాట్లాడే భాష, మీ ఎమ్మెల్యేలు మాట్లాడే భాష, మీ ఎమ్మెల్సీలు మాట్లాడే భాష, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రౌడీయిజం ఇవన్నీ పోవాలి. నీ అవ్వ అని స్టేజ్ మీద ఉండి మాట్లాడచ్చు ముఖ్యమంత్రి, ఆయననైతే అరెస్టు చేయరు కానీ ఆడికైతే రాదు పోలీసు వెహికల్, గజ్జ గజ్జ వణుకుతారు. అరెస్టు చేయరు ముఖ్యమంత్రిని, బాజాప్తుగా అరెస్టు చేయరు. నేను డిమాండ్ చేస్తున్నా, Telangana రాష్ట్ర పౌరుడిగా అడుగుతున్నా, ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించి మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యేకి సంబంధించి ఒక పార్టీ అధ్యక్షుడిని పట్టుకొని నీ అవ్వ అన్నాడు, ఏ రోషం పౌరుషం లేదా? అరెస్టు చేయరు ఆయనను. జర్నలిస్టుల జోలికి ఎందుకు వస్తారా? అంత చిల్లరగా కనబడతారా, అంత చులకనగా కనబడతారు? వాళ్ళు కూడా డిగ్రీలు, పీజీలు, ఎంఫీలు, పిహెచ్డీలు చేసిన జర్నలిస్టులు ఉన్నారు. అంటే మీకు వ్యతిరేకంగా ఏం మాట్లాడినా కూడా అరెస్టు చేస్తారా? ఏమన్నాడా పిల్లగాడు? ఆయన ఎవరో ప్రజలు మాట్లాడిన వీడియో తీసుకొచ్చి ప్రచురించినందుకు అరెస్టు చేస్తారా? ఇదా ప్రజాస్వామ్యం, ఇదా భారత రాజ్యాంగం, ఇదా రేవంత్ పాలన? రేవంత్ పాలన కాదు, గబ్బు పాలన అయిపోయింది Telangana లో. నేను చెప్తున్నా కదా, మబ్బు మబ్బు ఉన్నారు అధికారులు కూడా, మబ్బు మబ్బు ఉన్నారు మా మంత్రులు, అంతే. ఎవరు మాట్లాడితే వాళ్ళని అరెస్ట్, ఏం అరెస్ట్ చేస్తారా గివా మీరు అరెస్ట్ అరెస్ట్ చేసేది నాకు అర్థం కాదు. మీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక ఆయన బూడిది స్కామ్ చేసిండు, ఒక ఆమె ఇసుక స్కామ్ చేస్తారు. గా సమ్మక్క సారక్క మేడల మేడారం జాతర కాడ అవేంది తిరునామాలు, శంకు, శివుని గివన్నీ ఎందుకు వస్తాయి బొమ్మలు, గా వాటి గురించి అడుగురు. గా కాంగ్రెస్ పార్టీ నేతలు గుడ్డలతో నరుకుతారు, గా కథ ఏందో అడుగురి. మొన్న సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తా అంటే ఉత్సదాయిచ్చిలు, దాని సంగతి ఏంది, ఎన్కౌంటర్ చేయరు. జర్నలిస్టులను పట్టుకుని అరెస్టు చేస్తారా? ఇదా మీకు మీకు ఏ ఏ చట్టంలో ఉన్నదా అరెస్ట్ చేయమని? ఇట్లా ఏం లేదు. Telangana లో ఒకటే ఒకటి ఉన్నది. ఆనాడు ఎట్లుండే అంటే ప్రజలకు రక్షణగా అంగరక్షకులుగా పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్లు మొత్తం కూడా ఒకప్పుడు ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు మధ్యలో రక్షకులుగా ఉండేది. ఇప్పుడు అట్లా లేదు. ఏ ప్రభుత్వం అయితే వాళ్ళే, వాళ్ళు ఏం చెప్తే అదే నడుస్తాను. ఇది డీజీపీ స్థాయి నుండి హోంగార్డు దాకా నడుస్తాను, దాంట్లో ఏం డౌట్ లేదు. కాదు, నేను ఇంకొక మాట కూడా అడుగుతా, ఇదే వరంగల్ జిల్లా పోలీసులను మళ్ళీ అడుగుతున్నా, స్పష్టంగా అడుగుతున్నా, నేను భయపడా, సావు మీదేం కోరి మా బతుకు మీద ఏం ఆశ లేదు, సావు మీద అంతకంటే భయం లేదు.
నాకు అర్థం కాదు. మీకే నేను మళ్ళీ చెప్తున్నా, గా డెక్కన్ కంపెనీకి సంబంధించి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం ఉన్నది కదా, అలా డెక్కన్ కంపెనీ ఏది మా ఆయన చైర్మన్కు ఇక్కడ కంతిల గన్ను పెట్టిరు కదా, గన్ను పెట్టి ఆ గూండాగిరి చేసిండుగా ఓఎస్డి, ఆయన పేరేం పేరు ఉండే సుమంత్కు సంబంధించి. సుమంత్ ఏమైపోయింది, ఆయన పరిస్థితి ఏంది, ఆయన ఎప్పుడు అరెస్ట్ చేసి చెప్పుర్రి? పోలీసు వాళ్ళనే అడుగుతున్నా. మీ జిల్లాకు సంబంధించిన స్టోరీ ఇది. ఓఎస్డీకి సంబంధించి ఆయన పేరేదో సుమంత్ ఉంటాడు, కొండా సురేఖకు మంత్రికి సంబంధించిన ఓఎస్డి. ఆయన గన్ను పెట్టిండని కంప్లైంట్ చేసిండు. కంప్లైంట్ చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేసిండు. ఏ పాట అరెస్ట్ చేసిల్లే? వరంగల్ జిల్లా పోలీసులకు నేను విజ్ఞప్తి చేయ, మీరు వ్యవహరిస్తున్న తీరు ప్రజలు చూస్తున్నారు అంటున్నా. అంటే ఆర్జీటీవీ పిల్లగాళ్ళు ఏమన్నా తక్కువ కనబడతారా మీకు? వాళ్ళు ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకొని వాళ్ళు అప్లోడ్ చేస్తే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే, మా గిరిజన ఆదివాసీ బిడ్డలకు సంబంధించి, మా లంబాడి బిడ్డలకు సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేస్తారా? ఇక్కడ ఇంకొక విషయం చూడుర్రి, ఇప్పటి వరకు కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏ ఇప్పటి వరకు ఆయన కేసు ఏమైపోయింది, ఆయన అరెస్ట్ ఎంతవరకు వచ్చింది, ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేకపో అరెస్టు చేయని అరెస్ట్ చేయడానికి కూడా భయపడుతున్నారు మీరు. క్లారిటీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎఫ్ఐఆర్ ఇచ్చిండు, ఆ ఎఫ్ఐఆర్ కూడా నా దగ్గర ఉన్నది. ఒక మినిస్టర్ ఇచ్చిన ఎఫ్ఐఆర్ను కూడా తీసుకొని అరెస్ట్ చేయలేరు, కానీ జర్నలిస్టులను అరెస్టు చేస్తాం. అర్ధరాత్రి వేళ కుయ్యి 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 అని వేసుకొని వస్తారు. మీరు తిరగడానికి నా చాలా మంది పోలీసు వాళ్ళు నాకు కనబడతారు, ఆడీడ త్వరలో తీసుకొస్తా, నేను మీ ఎంబటే పడతా, మిమ్మల్ని ఇష్టపెట్టేదే లేదు. ఆ ఏసీపీకి కూడా ఒక నాలుగైదు అప్లికేషన్లు ఉన్నాయి చేసేది, త్వరలో చేస్తా, నేను ఊకోను. అరే జర్నలిస్టులు అంటే ఏం తమాషానా, ఆటలా? మాకు మీ లెక్క నెల నెల జీతాలు రావు, మీ లెక్క సౌకర్యాలు ఉండవు. అరోకొరో తిని తినని అన్నంతోని కష్టాలు కండ్ల ముంగట కనబడ్డా కడుపులో దాచుకొని ప్రజల పక్షాన నిలబడతాం. మీరు చేయాల్సిన పనేంది? గా కొండా సురేఖ ఓఎస్డి ఆయన పేరు సుమంత్ అనుకుంటా, ఆయన అరెస్ట్ చేసి చూపెట్టురు, అప్పుడు నాకు నమ్మకం వస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ వరంగల్ మీద. నేను మళ్ళీ చెప్తున్నా, ఆర్జీటీవీకి సంబంధించి వెంకటేష్ నాయక్ సంబంధించిన పిల్లగాడు ఆయన ప్రచురించిండు, ప్రజలు మాట్లాడిండు, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళని అడుగుర్రి. మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని అడిగితే భావ ప్రకటన స్వేచ్ఛ లేదా, ఇక్కడ ప్రజాస్వామ్యం లేదా, ఇక్కడ రాజ్యాంగం లేదా అని వాళ్ళు సమాధానం చెప్తారు. ఏం భయపెట్టి ఇంకెన్నాళ్ళు మీ అరాచకాలు? అంతగా మించి ఏం లేదు. అరే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లు అన్నింటిని వదిలేసి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా ఏం చేయలేకపోయారండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న అంశం ఇది, నేను మళ్ళీ చెప్తున్నా కదా. అరే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతుంటే దాని గురించి పక్కన పెట్టి ఏదో అవుతున్నది ఏదో అవుతున్నది ఏమవుతున్నది దాని గురించి ఏమైనా సమాధానం ఉందా?
యూట్యూబ్ ఏమన్నంటే జర్నలిస్టుల జోలికి, ఏమన్నంటే జర్నలిస్టుల జోలికి అంటే వాళ్ళ పార్టీకి పూర్తి స్థాయిలో నెలకు లక్ష రెండు లక్షల జీతాలు తీసుకొని మాట్లాడే జర్నలిస్టుల జోలికి రారు మీరు. వాళ్ళు మాట్లాడే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆయన పేరు మరి తాగొచ్చిండో తాగి రాలేదో ప్రెస్ మీట్ పెట్టి ktr పిచ్చి తిట్లు తిట్టిండు ఒక ఆయన కాంగ్రెస్ లీడర్, ఆయనను అరెస్ట్ చేయడు, ఆయన పేరు ఏదో ఉంటుంది. ఇంకొక ఆయన కేటీఆర్కే వార్నింగ్ ఇస్తాడు, మూతి మీద మీసాలు మొలిసిందే మొన్న ఆ మొనగాడు మాట్లాడతాడు. ఆయన Telangana ఉద్యమంలో లేనే లేడు, నిన్న మొన్న వచ్చిన పిల్లగాడు ఆయన, చదువు సారడు బల్పాలు దోషాడు, ఆ పిల్లగాడు ktr మీద మాట్లాడతాడు. వీళ్ళందరినీ అరెస్ట్ చేయరు. అధికార పార్టీ ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా నడుతుంది. అంటే ఇక్కడ ప్రజల పక్షాన్ని నిలుచునే జర్నలిస్టులను మాత్రం అరెస్ట్ చేస్తారు. ఇవన్నీ ఇవన్నీ మాత్రం మాట్లాడాయి కదా, ఇవన్నీ రావు. ఇవన్నీ తెర మీదకి ఎందుకు వస్తాయండి? ఇవన్నీ తెర మీదకి వస్తే ఎట్లా? ఇవన్నీ తెర మీదకి వస్తే ఎట్లా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక వేరే అంశాలు ఏం కనబడతలేవు కదా, వేరే అంశాలు ఏం మాట్లాడతలేరు కదా. ఆఖరికి Telangana లో ఎంత బాధాకరమైన విషయం అంటే ఈ రైతులకు సంబంధించింది కానీ లేదా ఇంకా షానున్నాయి, షానా షానున్నాయి ఇగో ఇట్లా ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన విషయాలు కానీ ఇవన్నీ ఇవన్నీ మాత్రం రావు. వీటన్నింటికి సంబంధించి మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఏం కథ అనేది రాదు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామాలలో వాస్తవాలు ఏంది అనేది ఒకసారి Telangana ప్రమా సమాజం అంతా కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఎందుకు నేను విషయాన్ని చెప్తున్నానంటే ఒక్కసారి Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల జోలికే వస్తున్నారు తప్ప పోలీసు వ్యవస్థ మొత్తానికి ఒక్కసారి మీరు పునరాలో